అందరికీ నమస్కారం. ఈరోజు శ్రాద్ధ మహిమను తెలిపే ఒక కథను చెప్పుకుందాం. పూర్వం తారుణి అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఇతడు చాలా పేదరికాన్ని అనుభవించేవాడు. ఒకరోజు తన భార్యను పిలిచి రేపు శ్రాద్ధం చేయాలని, ఇంట్లో ఏదైనా ఉందేమో చూడమని చెబుతాడు. ఆ బ్రాహ్మణుడి భార్య ఇల్లంతా వెతగ్గా వెతగ్గా ఒక సేరు ఆవాలు దొరుకుతుంది. భర్తతో వచ్చి ఏమీ లేదని ఒక సేరు ఆవాలు మాత్రమే దొరికిందని చెబుతుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు శ్రాద్ధం రోజున దేవతార్చన చేసి శ్రాద్ధం చేసి బ్రాహ్మణులను పిలిచి దాన ధర్మాలు ఇచ్చి మంచి భోజనం పెట్టాలి. కాని ఏం చేద్దాం, మనము అటువంటి పరిస్థితుల్లో లేము. అలాగని శ్రాద్ధం చేయకుండా ఉండకూడదు. శ్రాద్ధాన్ని విధిగా చేయాలి. కాబట్టి ఉన్నదాంతోనే భక్తి శ్రద్ధలతో చేద్దాం అని చెబుతాడు. అటుపై ఇద్దరు బ్రాహ్మణులను పిలిచి తన పరిస్థితిని వివరించి తమ దగ్గర ఆవాలు తప్ప ఇంకేదీ లేవని, దాంతోనే చెయ్యాలని అనుకుంటున్నామని చెబుతారు. ఇది విన్న ఆ బ్రాహ్మణులు తప్పకుండా వస్తామని చెబుతారు. మరుసటి రోజు tharuni బ్రాహ్మణుడు భక్తి శ్రద్ధలతో శ్రాద్ధాన్ని విధిగా నిర్వహిస్తాడు. అటుపై ఆ వచ్చిన బ్రాహ్మణులకు భోజనంలోనికి ఆ ఆవాలునే ఉడికించి వేస్తారు. వాళ్ళిద్దరూ దానిని తిని భార్యాభర్తలని ఇద్దరిని మనస్ఫూర్తిగా దీవించి వెళతారు. నిజానికి ఆ వచ్చిన బ్రాహ్మణులు భగవంతుడి ఆదేశానుసారం దేవతలు పంపిన వాళ్ళు. అందుకే ఆవాలు ఉడికించి వేసిన తిని వెళ్లారు. అలా శ్రాద్ధాన్ని విధిగా నిర్వహించిన బ్రాహ్మణుడు ఆ రోజు రాత్రి పూజాగది ముందు పడుకుంటాడు. అప్పుడు వైకుంఠంలో ఉన్న లక్ష్మీనారాయణులు ఒకరికొకరు ఇలా మాట్లాడుకోసాగారు. లక్ష్మీ నారాయణుడితో, ప్రభు, మీ భక్తుడైన ఈ బ్రాహ్మణుడు మిమ్మల్నే పూజించి తరువాత శ్రద్ధగా శ్రాద్ధాదులు కూడా నిర్వహించాడు. అటువంటి వాణ్ణి ఎందుకు కనికరించకూడదు అని అడుగుతుంది. అప్పుడు ఆ శ్రీహరి, అది అంత సులభమైన విషయం కాదు లక్ష్మి, అలా చేయడానికి అతనిలో ఇంకా పరిపక్వత రావాలి అని చెబుతాడు. కానీ లక్ష్మి ఒప్పుకోక నేను అనుగ్రహిస్తాను అని అంటుంది. శ్రీహరి నవ్వి, అలాగే చెయ్యి, తరువాత ఏమవుతుందో చూడు అని చెబుతాడు. అలా ఆ రోజు పూజా గది ముందు పడుకున్న బ్రాహ్మణుడి కలలో ఇంకొక బ్రాహ్మణుడు వచ్చి, నువ్వు పడుకున్న చోట తవ్విచూడు, నీకు అంతులేని సంపద దొరుకుతుంది అని చెప్పి మాయమవుతాడు. నిద్రలేచిన tharuni బ్రాహ్మణుడు తన కల నిజమో కాదో తెలుసుకోలేక ఏదైతే అది అయింది తవ్వి చూద్దామనుకుని తాను పడుకున్న చోట తవ్వాడు. కలలో చెప్పినట్లే అక్కడ అంతులేని ధనం ఉంటుంది. అలా ఆ శ్రాద్ధ మహిమ వల్ల ఒక్క రోజులోనే గొప్ప ధనవంతుడు అయిపోయాడు ఆ బ్రాహ్మణుడు. అంతులేని ధనం ఒక్కసారిగా తన వద్దకు చేరేటప్పటికీ ఆ బ్రాహ్మణుడికి అహంకారం మొదలవుతుంది. వీధిన పోయే బ్రాహ్మణులను పిలిచి ఆ శ్లోకం చెప్పమని, ఈ శ్లోకం చెప్పమని అడిగేవాడు. వాళ్ళు ఇతడు ధనవంతుడు కాబట్టి చెప్తే ఏదైనా ఇస్తాడన్న ఆశతో చెప్పేవారు. అలా చెప్పిన వాళ్ళని అది కాదని ఇది కాదని చెప్పి అవమానించి పంపించేవాడు. ఇలా ఒక్క సంవత్సరం గడుస్తుంది. అటుపై మరుసటి రోజు వాళ్ళింట్లో శ్రాద్ధం చేయవలసి వస్తుంది. బ్రాహ్మణుడి భార్య వచ్చి, రేపు మన ఇంట్లో శ్రాద్ధం ఘనంగా చేద్దామని అందర్నీ పిలిచి భోజనాలు పెట్టి బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేసి మంచి భోజనం పెట్టి పంపిద్దామని చెబుతుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ఎందుకు అంత ఖర్చు చేయాలి? పోయినేడులాగా ఈ ఏడు కూడా ఆవాలనే ఉడికించి వెయ్యి, అదే మన సంప్రదాయం అని చెబుతాడు. అప్పుడతడి భార్య, ఆవాలు ఎవరైనా ఎలా తినగలరు? పోయినేడు ఏదో దేవుడే పంపించినట్టు ఆ ఇద్దరు బ్రాహ్మణులు వచ్చారు. అప్పుడు మనకి ఏదీ లేదు కాబట్టి అలా జరిగింది. ఇప్పుడు అలా చేయడం మహాపాపం అని చెబుతుంది. అయినా బ్రాహ్మణుడు మాట వినక పట్టుబడతాడు. పోయినేడు మన దగ్గర ఉన్నది మనము భక్తి శ్రద్ధలతో చేద్దామన్న బ్రాహ్మణుడు ఈసారి తన వద్దకు ధనం వచ్చేటప్పటికీ తన దగ్గర ఉన్నది చెయ్యాలి అన్న విషయాన్ని పక్కన పెడతాడు. అనుకున్నట్టుగానే బ్రాహ్మణులను పిలిచి ఉడికించిన ఆవాలనే ఆహారంలోకి పెడతాడు. ధనవంతులు ఇంట భోజనానికి పిలిచారు కాబట్టి మంచి భోజనాన్ని పెడతారు అని అనుకుని వచ్చిన ఆ బ్రాహ్మణులకు ఎక్కడలేని కోపం వస్తుంది. వాళ్ళు వెంటనే లేచి నీ ధనం అంతా హరించుకుని పోతుంది అని శాపం పెట్టి వెళ్ళిపోతారు. ఆ రోజు రాత్రే ఆ ఇంట్లో దొంగలు పడి ఇంట్లో ఉన్న ధనం మొత్తం దొంగలించుకుని పోతారు. అలా tharuni బ్రాహ్మణుడు మళ్లీ బీదవాడుగా మిగులుతాడు. అటుపై బుద్ధి తెచ్చుకుని పశ్చాత్తాప పడతాడు. అలా ఏదీ లేనప్పుడు భక్తి శ్రద్ధలతో శ్రాద్ధం చేయడం వల్ల అతడికి లభించిన ఫలం ధనం చేకూరిన తర్వాత స్వార్థంతో ప్రవర్తించడం వల్ల ఇలా జరిగింది. ఈ బ్రాహ్మణుడే తరువాతి జన్మలో కుచేలుడుగా పుడతాడు. Kucheludu మొదట ఎంతో దారిద్ర్యాన్ని అనుభవించి అటుపై శ్రీకృష్ణుడి అనుగ్రహం వల్ల సకల సుఖాలను పొందిన సంగతి మనకు తెలిసిందే. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.